ఒక 6 నెలల క్రితం సతీష్ గారు నా దగ్గరకు వచ్చారు. సార్, ఇట్లా మేము jobmela పెడతాం అనుకుంటున్నారు, మీకు జాబ్ మేళాకి ఏం సంబంధం అసలు, మీరు ఎట్లా పెడతారు, ఏ ఏ టైపులు ఉన్నాయంటే, ఇవాళ 106 కంపెనీలు వచ్చాయని చాలామంది ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా. నేను గత 5-6 నెలలుగా వీళ్ళని ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఎంత కష్టపడ్డారంటే అదేదో క్యాజువల్గా 106 కంపెనీలు ఇక్కడికి రాలేదు. వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి, ప్రతి ఒక్కరు అంటే వాళ్ళకి పరిచయాలు ఉన్నవాళ్ళు, పరిచయాలకి పరిచయాలు ఉన్నవాళ్ళు, ఫ్రెండ్స్ యొక్క ఫ్రెండ్స్, ఇట్లా చాలామందిని అప్రోచ్ అయ్యి ఒక్కొక్కరిని రిక్వెస్ట్ చేసి బతిమాలి బామాలి రకరకాలుగా వాళ్ళని దాన్ని కన్విన్స్ చేసి ఇన్ని కంపెనీలు తేవడం అంటే it's not a small issue. ఎందుకంటే నేను కూడా కార్పొరేట్ నుంచి వచ్చిన వాడినే, కార్పొరేట్లో ఒకప్పుడు ఉద్యోగం చేసిన వాడినే. నేను కూడా 2014 దాకా దాని డెలాయిట్ అనే కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నవాడిని. ఒక కార్పొరేట్ కంపెనీ తక్కువ చేయడం ఉద్దేశం కాదు, కానీ గుంటూరు లాంటి టౌన్కి వచ్చి ఇక్కడ రిక్రూట్ చేసుకుందాము అనుకోవాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత ప్రోద్బలం కావాలి. ఉట్టిగా జస్ట్ మాట్లాడితే వాళ్ళు చేయరు. ఎందుకంటే ఇక్కడ ఇంత ఉంది, ఇక్కడ ఇంత హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నారు అన్న నమ్మకం వాళ్ళకి కలిగించడానికి వీళ్ళు ఎంత కష్టపడి ఉంటారో మీరందరూ ఊహించాలి. ఏదో మాయమంత్రాలు చేస్తే వీళ్ళకి రాలేదు. ఇంత కష్టపడి వీళ్ళకి ఏమన్నా వస్తుందంటే ఏమీ రాదు. ఏదో వాళ్ళ యొక్క బ్రాహ్మణులకి మనం ఏదో మన వాళ్ళకి మంచి చేసుకున్నాం అనే ఒక తృప్తి వాళ్ళని ముందుకు కనిపిస్తుంది. నిజంగా I'm happy. ఇంత కష్టపడి 6 నెలల నుంచి ఈ కాలేజీ యాజమాన్యానికి కూడా మనం అందరం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద సభ బయట పెట్టుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. అట్లాంటిది ఇంత మంచి దాని అట్మాస్ఫియర్ ఇచ్చారు, ఇట్లాంటి ఎకో సిస్టమ్ ఇచ్చారు, ఇవంతా ఇచ్చి ఇట్లాంటి కాలేజీ యాజమాన్యానికి కూడా మనం దాన్ని thanks చెప్పుకోవాలి. పోతే 106 కంపెనీలు ఉన్నాయి, 2500 రిజిస్ట్రేషన్లు వచ్చాయి అని చెప్తుంటే విన్నాం. అందరికీ గ్యారంటీగా రావు. ఎందుకంటే హెచ్ఆర్ రిక్రూట్మెంట్కి నేను కూడా మా కంపెనీలో ఇప్పుడు చాలాసార్లు వెళ్ళడం జరిగింది రాజకీయాల్లోకి రాకముందు. ఖచ్చితంగా అందరికీ ఉద్యోగాలు రావు. ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి? కూర్చొని బాధపడకూడదు కదా. ఉద్యోగం రాకపోతే దానికి తగ్గ ఇప్పుడు ఇక్కడ కొన్ని ఖాళీ కుర్చీలు ఉన్నాయి, కానీ ఇటుపక్క రూముల్లో అటుపక్క రూముల్లో ఒకసారి పోయి చూడండి, కిక్కిరిసిపోయినారు. సో ఉద్యోగం రావాలంటే ఆ ఉద్యోగాలకి తగిన శక్తియుక్తులు, తగిన కెపాసిటీ, ట్రైట్స్ అంటాం. అట్లాంటి ట్రైట్స్ని మనం సముపార్జించుకున్నావా లేదా అన్నది మెయిన్ థింగ్. ఈ ట్రైట్స్ కావాలంటే ఏం చేయాలి? బయట ట్రైనింగ్ తీసుకోవాలి, లేకపోతే హైదరాబాదు, బెంగళూరు, ఇంకేమన్నా ఇప్పుడు వైజాగ్, రేపు క్వాంటమ్ సిటీ వస్తే విజయవాడ, అమరావతి, ఇట్లాంటి దీంట్లో ట్రైనింగ్ తీసుకోవాలి. ఆ ట్రైనింగ్ ఒకవేళ మేము పెట్టుకోలేకపోతున్నాము, అంతంత డబ్బులు పెట్టుకోలేము అన్నప్పుడు మీరందరూ నేను సతీష్ గారికి కూడా చెప్తున్నాను, will try to integrate you with government. Government ఈ పర్టికులర్ గవర్నమెంట్ యొక్క మేజర్, మా టీడీపీ గవర్నమెంట్ యొక్క మేజర్ ఇదేంటంటే ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి అన్నది మా యొక్క గవర్నమెంట్ యొక్క మెయిన్ ఎయిమ్ అది. సో ఆ 20 లక్షల ఉద్యోగాలు ఎట్లా కల్పించాలో గాల్లో నుంచి రావు కదా. సో దానికోసం సీడాప్, SWEDAP, సీడాప్ అనే ఒక సంస్థని, ఒక కార్పొరేషన్ని దాన్ని ఏమో పెట్టడం జరిగింది. ఈ సీడాప్ అంటే Society for Employment Generation and Entrepreneurial Development of Andhra Pradesh. వీళ్ళు ఏం చేస్తారంటే దాదాపు కొన్ని వందల వేల కంపెనీలతో, గవర్నమెంట్ కాబట్టి చాలామంది వస్తారు, వాళ్ళతో ఒప్పందాలు కూర్చుకుంటారు. మీరందరూ ఇక్కడ చూసే ఉంటారు, జర్మనీకి దాన్ని నర్సులు పంపించాము, ఇంకో చోటు ఇంకోని పంపించాము. ఇవన్నీ సీడాప్ అనే దీని ద్వారా జరుగుతుంది. దీపక్ రెడ్డి అనే వ్యక్తి దానికి చైర్మన్గా ఉన్నారు. సో వాళ్ళు ట్రైనింగ్ ఉచితంగా ఇస్తారు, ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది. ఏదో క్యాజువల్ ట్రైనింగ్ కాదు. I'm very very serious. చాలా చాలా నిబద్ధతతో, చిత్తశుద్ధితో ఉద్యోగాలు తెస్తున్నారు. ఈ కంపెనీలన్నీ మనం తెస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, కాళ్ళకి బలపం కట్టుకొని మొత్తం తిరుగుతున్నారు, లోకేష్ గారు తిరుగుతున్నారు, ఇంకో అట్లా చాలామంది చూస్తాం. వీళ్ళు వచ్చే వాళ్ళందరికీ ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే మనం డిగ్రీలో కావచ్చు, పీజీలో కావచ్చు, ఎంబీఏలో కావచ్చు, బీటెక్లో కావచ్చు, సముపార్జించుకున్న నాలెడ్జ్ సరిపోదు. సో ఉద్యోగాలకి ఆ ప్రాక్టికల్ ట్రైనింగ్ కావాలంటే ఏం చేయాలి? అంటే ఆ ఉద్యోగం చేయడానికి శక్తియుక్తులు కావాలంటే ఈ పక్క ఆ పక్క ఉన్న యంగ్ పీపుల్ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ ఉద్యోగాలకైతే చూస్తున్నామో లేకపోతే ఏదో ఎనీథింగ్, ఏ ఉద్యోగానికైనా దానికి తగిన ట్రేడ్స్ కావాలి, దానికి తగిన కెపాసిటీస్ కావాలి. ఆ కెపాసిటీస్ కావాలంటే మనం ఖచ్చితంగా కొంత గొప్ప ట్రైనింగ్ తీసుకోవాలి. మన పాత రోజుల్లో అయితే మనం నువ్వు ఎంఏ చేసావా, నువ్వు ఎంఎస్సీ చేసావా అని చెప్పి ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఒట్టి డిగ్రీలు సరిపోవు. ఆ డిగ్రీతో పాటు మనం క్లాస్ రూమ్లో నేర్చుకున్న దాన్ని కోడింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా ఉద్యోగానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవాలి అన్న విషయం పూర్తిగా అవగాహన చేసుకుంటే కానీ కాదు. నేను ఈ ఏపీ ట్రిపుల్ ఎస్ అనే ఒక సంస్థ నాకు చాలా కాలం నుంచి తెలుసు, చాలా చాలా మంచి పనులు చేస్తున్నారు. వీళ్ళందరికీ ఖచ్చితంగా నేను సీడాప్ అనే గవర్నమెంట్ కార్పొరేషన్తో వీళ్ళని టైఅప్ చేస్తాను. ఇది ఇక్కడితో ఆపకండి, వీళ్ళందరికీ ట్రైనింగ్స్ ఇవ్వచ్చు. ఆ ట్రైనింగ్స్ ఇచ్చి ఈ ఒక్క జాబ్ మేళానే కాదు, ఇంత పెద్ద జాబ్ మేళా ఇండివిజువల్గా ఓ చిన్న సంస్థ చేయడం చాలా గొప్పతనం, దాంట్లో సెకండ్ థాటే లేదు. కానీ గవర్నమెంట్ చేస్తున్న దాన్ని మనం ఉపయోగించుకుందాం. సో గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇదే పని సీడాప్, SWEDAP, ఈ సీడాప్ అనే సంస్థ ఇదే పని చేస్తుంది. సో వాళ్ళతో మీరు దాన్ని కాంటాక్ట్ కండి. వాళ్ళకి మీకు నేను రాజా గారికి కూడా బాగా తెలుసు వాళ్ళు. సో వాళ్ళని మనం కలిసి ఇట్లాంటి జాబ్ మేళాలు not only in Guntur, పలు దాని పట్టణాల్లో మనం పెట్టాలి. ఖచ్చితంగా బ్రాహ్మణులు అనే పిల్లకల ఒకప్పుడు ఈజీగా వచ్చేసే ఉద్యోగాలు ఇప్పుడు మీకు కూడా కాంపిటీషన్ పెరిగిపోయింది, అంత ఈజీగా ఉద్యోగాలు రావు. ఇప్పుడు దానికి తగ్గ విజ్ఞానాన్ని, దానికి తగ్గ అప్లికేషన్ మనం సమపరుచుకుంటే తప్ప రావు. ఆ యొక్క దిశగా మేము కూడా తప్పకుండా సాయం చేస్తాం. ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టినందుకు, ఇంత మంచి పని చేస్తున్నందుకు.
సమస్యలపైనే వారి పోరాటం. సహకారం అందించటమే వారి లక్ష్యం. సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు. హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, born for the Brahmins.